Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి హృదయంలో నుండి పాపము. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వచనం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. ప్రతిదినము కూడా ఇలాగూ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన కృపాసనం మీదకు వచ్చి ఆయన పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుంచి మరి యాభై ఒకటవ కీర్తన పదే వచనం మనం చదువుకొని ఉంటుండగా ఈ యొక్క ఇందులో ఉన్నటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని చెప్పేసి అని మనము చూస్తుంటున్నాం. ఇక మనం గమనించినట్లయితే నూతనముగా హృదయంలో ఏముండాలి? శుద్ధ హృదయం ఉండాలి. అంతేకాదు కానీ అంతరంగములో స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. అంతేకాదు అది నూతనంగా కొత్తగా కొత్తదిగా ఉండాలి. ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో మనము చేరి వచ్చి చేరి వచ్చి ఆయన వాక్యం వింటుండగా ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క తలంపులు, ఆయన యొక్క కట్టడలు, ఆయన యొక్క ఆజ్ఞలు మనం ఎంతగానో మనము తెలుసుకోవాల్సిన వారంగా మనం ఉంటున్నాం. ఇక్కడ ఏమంటున్నాడంటే దావీదు, దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగు చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే అలాగే యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపం వలన పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమియో లేదు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మనం గమనించినట్లయితే పాపమనగా పాపము అనగా ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. పాపము ఏమి చేస్తుంది అంటే పాపము ఏమి చేస్తుంది అంటే హృదయాన్ని, హృదయంలో ఉన్నటువంటి మలినాన్ని మలినము చేస్తుంది, హృదయాన్ని మలినం చేస్తుంది. మరి పాపం ఏం చేస్తుందంటే మనసును అస్థిరం చేస్తుంది. ఒకటి, పాపం ఏం చేస్తుంది అంటే హృదయాన్ని మలినం చేస్తూ ఉంది. రెండు, మనసును అస్థిరం చేస్తుంది. మరి కాబట్టి మరి హృదయమే మలినమైపోతే జీవితం అంతా మలినమైపోతుంది. కాబట్టి మనస్సు చంచలమైనదైతే దేవునిలో స్థిరత్వము ఉండదు. స్థిర స్థిర స్థిరత కలిగి దేవుని సన్నిధిలో ఉండలేం. ఎందుకంటే పాపము అనేది మనసులో ఉన్నప్పుడు, అది మలినం ఉన్నప్పుడు స్థిరమైనటువంటి బుద్ధి, స్థిరమైనటువంటి మనసు కలిగి దేవుని సన్నిధిలో ఉండటానికి మరి కష్టంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే హృదయంలో మరి శుద్ధిగా ఉంటుందో, మరి హృదయం నూతనంగా ఉంటుందో, హృదయంలో దేవుని వాక్కులు, దేవుని తలంపులు కలిగి ఉంటుందో, అప్పుడు మరి మరి ఆ హృదయము శుద్ధ హృదయంగా కనపడుతుంది, స్థిరమైన హృదయంగా కనపడుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఇలాంటి పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటే ఏం చేయాలంటే విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయాలి. దావీదు చేసింది చేసిన ప్రార్థన ఏమిటి అంటే, ఒకటి, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగ చేయుము అంటే హృదయము మాలిన్యమైనది కాబట్టి నాకు అంటే నాకు మంచి మనస్సు దయచేయి ప్రభువా అని అడుగుతూ ఉన్నాడు. రెండవదిగా గమనిస్తే అంతరంగములో స్థిరమైన మనసు పుట్టించుము అంటే మనసు అస్థిరమైంది, మరి స్థిరమైన మనస్సు, మరి నూతనమైన మనసు అనుగ్రహించు అని అడుగుతూ ఉన్నాడు దావీదు.
ఒకటి, హృదయము ఎందుకు మలినమవుతుంది? రెండు, మనస్సు ఎందుకు అస్థిరమైంది? అంటే కారణం ఒకటే, పాపం. పాపం వలన వచ్చే జీవితం మరణం. ఆజ్ఞాతిక్రమమే పాపం. పాపం వలన వచ్చే జీవితం మరణము అని చెప్పేసి మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభువును నమ్ముకున్నటువంటి వారి హృదయాల్లో ఈ పాపం అనేది ఉండకూడదు, శుద్ధిగా ఉండాలి. దినదినము దేవుని వాక్యములో మరి శుద్ధి చేసుకోవాలి. ప్రార్థనా జీవితము కలిగి ఆయన వైపుకు చూస్తూ మరి నమ్మకంగా విశ్వాసములో మనము కొనసాగవలసిన వారముగా ఉంటున్నాం. దావీదు నా అంతరంగములో స్థిరమైన మనస్సు అంటున్నాడు, యథార్థతను కోరు యథార్థతను అడుగుతున్నాడు, పరిశుద్ధతను కలుగు చేయి వాడు దేవుడు ఒక్కడే అని అని ఆయనకు తెలుసు. అయితే దావీదు కోరుకుంటున్నాడు. ఏం కోరుకుంటున్నాడు? ఒకటి, పవిత్ర ఉద్దేశాలు గల హృదయం కావాలి నాకు, అంటే శుద్ధ హృదయం కావాలి నాకు. రెండు, నిర్మలమైన కోరికలతో నిండిన హృదయము. మూడు, పాపానికి ఎదురు తిరిగే హృదయము. నాలుగు, దేవుని పరిశుద్ధత పరిశుద్ధాత్మ అదుపులో ఉండే హృదయము. ఇలాంటి హృదయము దేవుడే అనుగ్రహించాలి. అందుకే దావీదు అడుగుతూ ఉన్నాడు, అయ్యా నాకు శుద్ధ హృదయం కలిగించి నా అంతరంగంలో స్థిరమైన మనసును పుట్టించు, నూతనంగా పుట్టించు. అయ్యా నేను నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నాను, నాకు దయచేయి అన్నప్పుడు దేవుడు ఆయనకి ఆయనకు దయచేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము అని చెప్పేసి అని చెప్తూ ఉన్నప్పుడు ఆయన అడిగినటువంటి దానికి జవాబు ఇచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈనాడు మనము కూడా సంఘకాలంలో ఉన్నటువంటి మనము కూడా దేవుని నమ్ముకున్నటువంటి ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తంలో కడగబడినటువంటి మనము ఎంతో శుద్ధ హృదయముతో అంతరంగము స్థిరమైన మనసుదిగా నిర్మలముగా ఉంచుకొని దేవుని వైపుకు చూస్తూ మనమున్నటువంటి స్థలాల్లో ఆయనకు మహిమకరంగా మనం జీవించవలసిన వారంగా ఉంటున్నాం. అవును, మన నిమిత్తమే కదా పరలోకం నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా ఆయన వచ్చాడు. ఆకారాన్ని కోల్పోయాడు, రిక్తుడైపోయాడు. మనందరి పాపము ఆయన పై వేసుకొని ఆ కలవరిగిరి వరకు ఆ భారమైనటువంటి మరి శిలువ మ్రాను మరి మోసుకొని వెళ్ళాడు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడ్డాడు, నలగకొట్టబడ్డాడు, హేళన చేయబడ్డాడు, గ్రొద్దబడ్డాడు. అంత మాత్రమే కాదు కానీ మన కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు. మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేచి తన కుడి పార్శ్వమున కూర్చొని మనందరి కొరకు విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్య ఉన్నాడు. మరి ఆయన వచ్చినప్పుడు మనం సిద్ధపాటు కలిగి, శుద్ధ హృదయం కలిగి, అంతరంగంలో ఎటువంటి కల్మషం లేకుండా మరి ఆయనను ఎదుర్కొనే వారిమిగా మరి ఆయన సన్నిధిలో నిత్యము ఆ శాశ్వతమైనటువంటి ఆ పట్టణంలో ఉండే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఈ ఉదయకాల వేళలో ఆయన మనం ఎంతో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడవు, గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, అతి కాంక్షణీయుడవు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడవు తండ్రి. అయ్యా, నీ కృపాసనం మీదకు వచ్చి ఉదయకాల వేళలో ఆయన మీ మాటలు ఆయన చదివి దాంట్లో ఉన్న అర్థాలు మేము తెలుసుకునే కృపను మీరు మాకు దయచేసినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడు, మా ప్రాణ విమోచకుడు Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.